om namah shivaya. ఈరోజు karthika masam పదిహేనవ రోజు పారాయణం. ఈరోజు మనం కార్తీక పౌర్ణమి గురించి, వనభోజనాలు మునులు ఏ విధంగా ఏర్పాటు చేసుకున్నారు అనే దాని గురించి తెలుసుకుందాం. ముందుగా మనం గణపతిని స్మరించుకొని కథ చెప్పుకుందాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఆ మరునాడు కార్తీక పౌర్ణమి కావడం వలన నైమిశారణ్యంలోని మునులందరూ సూత మహర్షి ఆధ్వర్యంలో వనభోజనాలను ఏర్పాటు చేసుకుంటారు. దాత్రి వృక్ష సంతతి అయిన చక్కటి ప్రదేశాన్ని చేరుకొని ఉసిరి చెట్టు కింద కార్తీక దామోదరునిగా ప్రఖ్యాతుడైన శ్రీహరి ప్రతిమను ఏర్పరచుకుంటారు. ఉసిరికలతో హరిని పూజించుకుంటారు. అనంతరం గోవిందనామ స్మరణతో వనభోజన సమారాధన నిర్వర్తించుకుంటారు ఆ మునులు. తదనంతర విధులన్నింటినీ నిర్వహించుకొని సాయంకాల సంధ్యావందనాలు పూర్తి చేసుకున్నవారై తులసీ బృందావనాన్ని ఏర్పరచుకుంటారు. అక్కడ పునః విష్ణువుని కార్తీక దామోదరునిగా ప్రతిష్ఠించి ప్రాణ ప్రతిష్ఠాదులన్నీ చేస్తారు. ఓం శ్రీ తులసీదాత్రి సమేత కార్తీక దామోదరాయ నమః అంటూ నమస్కరించి దీపారాధనలు చేశారు. ధ్యానావాహన, ఆసన, ఆర్ఘ్య, పాద్య, ఆచమన, మధుపర్క, స్నాన, వస్త్ర, ఆభరణ, గంధ, పుష్పాక్షత, ధూపదీప నైవేద్యాదులు, పుష్పహారాలంకరణ, నమస్కారాలనే షోడశోపచారాలతో విష్ణువుని పూజించుకుంటారు ఆ శౌనకాదులు. విష్ణువుకు ఎదురుగా చిలువలు పలవలు లేని మంచి కల్పస్తంభాన్ని నాటి దానిపైన ఆవునేతితో దీపాన్ని వెలిగించి శ్రీహరికి అర్పిస్తారు. అనంతరం కార్తీక మాసాదిగా తాము చెప్పుకొనిన స్కాంద పురాణాంతర్గత విశేషాలను, సోమవార వ్రతము, కార్తీక పౌర్ణమి స్నానాదులు, పుణ్య సంచయ కథాస్వరూపాలైన తత్వనిష్ఠుని కథ, శత్రుజిత్ చరిత్రము, వనభోజన మహిమ, దేవదత్తోపాఖ్యానము, అజామిలోపాఖ్యానము, మందరోపాఖ్యానము, శృతకీర్తి గురించి కథ, అంబరీషోపాఖ్యానము మొదలైన వానిని పునః పునః మననం చేసుకుంటారు ఆ మునులు. తదుపరి మునులందరూ కూడా యజ్ఞ దర్శనార్థము సూతుల వారిచే ప్రవచించబడే సంపూర్ణ కార్తీక మహాపురాణ శ్రవణార్థము నైమిశారణ్య సమాగతులైన సద్బ్రాహ్మణులకు ఉసిరికలను, కార్తీక దీపాలను దక్షిణ తాంబూలాదులతో సహా సమర్పించుకుంటారు. ఆ రాత్రి కాలాతిక్రమణాన్ని కూడా లెక్క చేయకుండా హరినామ స్మరణతో, సంకీర్తనతోనూ నృత్యగానాద్యుపచార సమర్పణలతోనూ గడిపిన వారై భక్తి పారవశ్యంతో తన్మయులై జన్మ సాఫల్య సంతృప్తులవుతారు శౌనకాది ముని ప్రవరులు. రేపటి రోజున మనము పద్మపురాణాంతర్గతంగా శ్రీకృష్ణ భగవానుడు karthika masam గురించి ఏ విధంగా చెప్పాడనే కథలు మనం విందాం. ఈ విధంగా ఈరోజు పారాయణను ముగించుకొని రేపటి పారాయణలో మళ్ళీ కలుసుకుందాం. సర్వేజనాః సుఖినోభవంతు.